Police Officer of Bobbili to welcome you all to Sankalpam, an anti-drug campaign of Vizianagaram district. Our resolute pledge to combat the menace of drug abuse and build a healthier, safer society for our youth and future generation. Today, we gather here with a shared purpose to raise awareness, inspire action, and reaffirm our commitment to a drug-free state. కాదు, ఇది ఓ ఉద్యమం. ఇది మన బొబ్బిలి పట్టణానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి, దేశానికి ఒక కొత్త మార్గాన్ని చూపించే. కానీ సంకల్పం జీవితం మారుస్తుంది. ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు ఈ రోజు మనస్ఫూర్తిగా ఒక సంకల్పం చేయాలి. మీరు ఈ దేశ భవిష్యత్తుకు మార్పు మూలం. మన బొబ్బిలి ఆశకు, ఆశయానికి, ఆరోగ్యానికి నిదర్శనంగా ఈ సంకల్పం నిలవాలి. I request J. Harika and Rakhi to present sir a bouquet. Thank you, sir. ప్రజల రక్షణకే ధ్యేయంగా, శాంతి భద్రతలే లక్ష్యంగా సేవలందిస్తున్న మన జిల్లా సూపరింటెండెంట్ a bouquet. మన ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయ శ్రీ సుమన్, యువతలో చైతన్యం తీసుకురావాలన్న ఆశయంతో ఎప్పుడూ ముందుండే ప్రేరణాత్మక వ్యక్తి అయిన మన సుమన్ గారిని వేదికపైకి సహృదయంగా ఆహ్వానిస్తున్నాము. I request K. Shravya and Suma Tejaswini to present sir a bouquet. Thank you, sir.
ఒక మంచి కార్యక్రమం. గత 3-4 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా నేను నా సహచరుల దగ్గర, నా అనుయాయుల దగ్గర నేను మొత్తుకునేవాడిని. మన పిల్లలు ఈ డ్రగ్స్కి బానిసలై పూర్తిగా చెడిపోయే పరిస్థితి వచ్చింది. మనం మన పిల్లల్ని కాపాడుకోవాలి. బాగా ఈ అడిక్టివ్నెస్ అనేది పెరిగిపోయి బాడీ మైండ్ మీద కంట్రోల్ లేకుండా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి ప్రవర్తించి మరి వారి వారి కుటుంబాలకు అవనివ్వండి, సభ్య సమాజానికి చేటొచ్చే విధంగా మన యువత ప్రవర్తిస్తున్నారు. దీన్ని మనం కంట్రోల్ చేయాలని ఎన్నో సంవత్సరాలుగా నాకున్నటువంటి ఆ ఆకాంక్షని ఇవాళ మనం విజయనగరం జిల్లా పోలీసులు మన డిఐజీ గారు గోపాలకృష్ణ శెట్టి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక ఉక్కు పాదంతో ప్రభుత్వం యొక్క సంకల్పాన్ని బహుశా స్టేట్లో మన జిల్లాలో ఇంప్లిమెంట్ చేసినట్లుగా మన సంకల్ప కార్యక్రమాన్ని బహుశా ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంటారు. ఇవాళ ఒక మంచి పని చెప్పి, ఒక నిజం చెప్పి నమ్మించడం చాలా కష్టం ఇవాళ సమాజంలో. కానీ ఒక చెడ్డ పని, ఒక చెడు చెప్పి నమ్మించడం చాలా చాలా సులువు. డ్రగ్స్ మానేయడం అనేది, డ్రగ్స్ అనేది ఎంత ప్రమాదకరమో, ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయినటువంటి పరిస్థితి, ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ మనం అందరం కూడా ఉక్కు పాదంతోనే మనం డ్రగ్స్ని మనం మనకెందుకులే మనం ఊరుకుంటే రేపు మన ఫ్యామిలీ అవ్వచ్చు, మన కుటుంబం అవ్వచ్చు. మనం అందరం కూడా ఒక ఉక్కు సంకల్పంతో మనకి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు ఎవరికి భయపడక్కర్లేదు. పబ్లిక్ ప్లేసెస్లో మీ మీ ఇన్స్టిట్యూషన్స్లో ఒక బాక్సులు కూడా ఏర్పాటు చేశారు ఎస్పీ గారు. అదేవిధంగా నంబర్స్ ఉన్నాయి. ఏదో మీరు ట్రాక్ అవుతారనో, మీరు ఒకవేళ కంప్లైంట్ చేసి మీ దృష్టికి ఎవరైనా డ్రగ్స్ సేవిస్తున్నారన్నా, డ్రగ్స్ అమ్ముతున్నారన్నా మీ దృష్టికి వస్తే అనానిమస్ కంప్లైంట్స్ మీరు రేజ్ చేయడం వల్ల ఆ ఫ్యామిలీని, మన సొసైటీని కాపాడడం మీరు అవుతారు. కాబట్టి దయచేసి అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు, మీరు బానిస అవ్వడమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరు బానిసలైనా మీరు సభ్య సమాజానికి, వారి కుటుంబానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ సమాజానికి మంచి జరుగుద్దని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పోలీస్ వారికి పత్రికాముఖంగా, ఈ సభముఖంగా, వేదిక అలంకరించిన పెద్దల ముఖంగా మా నాయకులు ఎదుర్కొన్నారు, మీరున్నాను, మేమెవ్వరం కూడా గంజాయి సంబంధించి, డ్రగ్స్ సంబంధించి, మాదక ద్రవ్యాలకు సంబంధించి మా మనుషులైనా, మా సొంత మనుషులైనా సరే మీరు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోండి. మా వైపు నుంచి కానీ ఒక ఫోన్ కానీ, కనీసం ఒక మాట కానీ మా వైపు నుంచి ఉండదని పూర్తి స్వేచ్ఛ తీసుకొని కనీసం కింద మీద చూడకుండా మీరు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోండి అని మేమందరూ మా నాయకుల తరఫున, మా బొబ్బిలి ప్రజల తరఫున మీకు హామీ ఇస్తున్నాం తెలియజేసుకుంటూ మరొకసారి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేసి మమ్మల్ని భాగస్వాములు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సంకల్పం ప్రతిజ్ఞ. నేను సంకల్పం కార్యక్రమం ద్వారా డ్రగ్స్ లేని సమాజానికి దారి చూపుతానని ప్రమాణం చేయుచున్నాను. నేను డ్రగ్స్ లేని జీవితాన్ని గడుపుతాను. నేను డ్రగ్స్ లేని జీవితం మరింత సరదాగా ఉంటుందని నా స్నేహితులకు చూపిస్తాను. నేను డ్రగ్స్ యొక్క హానికరమైన ప్రభావాల గురించి ప్రజలకు తెలియజేస్తాను. నేను నా చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశాలలో డ్రగ్స్ సేవిస్తున్నా లేక అమ్ముతున్నారని తెలిసినా వెంటనే పోలీసు వారికి కానీ, ఉపాధ్యాయులకు కానీ, తల్లిదండ్రులకు కానీ తెలియజేస్తాను. నేను తల్లిదండ్రుల ప్రేమతో, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పెట్టుకున్న లక్ష్యాలను సాధించటానికి, సంఘంలో ఉన్నత స్థాయికి చేరటానికి శతవిధాలా ప్రయత్నిస్తూ డ్రగ్స్ అనే మహమ్మారిని పారద్రోలుతాను. నేను నా తోటి వారందరితో కలిసి సమిష్టి కృషితో మాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని నిర్మించటానికి శ్రమిస్తాను.